కడప, రాజంపేట, కోడూరు, రేణిగుంట ఈ జాతీయ రహదారి అతి ప్రధానమైన రహదారి. రెండు మహానగరాలను, అటు చెన్నై ఇటు ముంబై, రెండు మహానగరాలను కలుపుతూ సాగే రహదారి ఇది. ఇది నిరంతరం రద్దీగా ఉంటుంది. తరచూ ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. ప్రస్తుతము రెండు వరుసల రోడ్డుగా ఉంది. ఈ యొక్క రోడ్డు యొక్క ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం మూడు సంవత్సరాల కిందట దీనిని నాలుగు వరుసల రోడ్డుగా విస్తరణ పనులు మంజూరు చేయడం జరిగింది. నూట ఇరవై రెండు కిలోమీటర్లు నాలుగు వరుసల రోడ్డు మూడు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలతో మంజూరు చేసింది. దీన్ని రెండు ప్యాకేజీలుగా టెండర్లు పిలిచింది. కడప నుండి చిన్న ఓరంపాడు వరకు అరవై నాలుగు కిలోమీటర్లకు మొదటి ప్యాకేజీ, చిన్న ఓరంపాడు నుండి రేణిగుంట వరకు యాభై ఎనిమిది కిలోమీటర్లు రెండవ ప్యాకేజీగా టెండర్లు పిలిచింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లోనే టెండర్లు పిలవడం, ఈ రెండు టెండర్లను కూడా లక్ష్మీ ఇన్ఫ్రా సంస్థ అనే సంస్థ దక్కించుకుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో ఉన్నాం. రెండు సంవత్సరాలైంది, ఇంతవరకు పనులు ప్రారంభమే కాలేదు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇది చాలా ఇంపార్టెంట్ రోడ్డు, తరచూ ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ పనులు ప్రారంభించి శీఘ్రగతిన ఈ విస్తరణ పనులు పూర్తి చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.